రెండు వేల ఇరవైలో సిఏఏని వ్యతిరేకించినటువంటి అల్లర్ల కేసులో యాభై మూడు మందిని చంపేశారు. అలాగే ఇంటెలిజెన్స్ బ్యూరో అధికారి అంకిత్ శర్మ గారిని హత్య చేశారు అత్యంత కిరాతకంగా. ఇందులో ముఖ్యంగా ఎవరంటే ఉన్నాడు షర్జీల్ ఇమామ్, ఉమర్ ఖలీద్, వాళ్ళిద్దరితో పాటు ఏడుగురు ఉన్నారు మొత్తం. వీళ్ళందరూ కలిసి ఈ సిఏఏకి వ్యతిరేకంగా, సిఏఏ అంటే ఈ సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్, ఇది సమానత్వం తీసుకురావాలి, పౌరసత్వం విషయం అంటే ఎన్ఆర్సీసీకి అప్పుడు వ్యతిరేకించారు, సిఏఏ కూడా వ్యతిరేకించారు. అంటే దేశంలో ఏ విధంగా వీళ్ళు పందికొక్కుల్లాగా ఉన్నారో అర్థం చేసుకోండి మీరు. అంటే దేశంలో సమానత్వం కావాలంటారు, అదే సమానత్వం కోసం కేంద్ర ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తే మాత్రం ఎవడు ఊరుకోడు. ఇలాంటి పరిస్థితులు మన దేశంలో ఉన్నాయి. రెండు వేల ఇరవైలో అప్పుడు యాభై మూడు మందిని చంపేశారు. వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేశారు. అందులో ఆమ్ ఆద్మీ పార్టీకి చెందినటువంటి ఒక ఎమ్మెల్యే కూడా ఉన్నాడు ఈ హత్యలో ప్రధాన నిందితుడిగా, అతన్ని కూడా అరెస్ట్ చేయడం జరిగింది కదా. వీళ్ళందరూ ఇంకా నిర్దోషులే అనే తేలలేదు కాబట్టి ఇంకా కోర్టులోనే ఉన్నారు. అయితే వీళ్ళు బెయిల్ కోసం గత సంవత్సరం నుంచి కూడా ప్రయత్నాలు చేస్తున్నారు. దాన్ని ఇప్పుడు వ్యతిరేకిస్తున్నటువంటి మన సొలిసిటర్ జనరల్ తుషార్ మెహతా అయితే వీళ్ళు నిర్దోషులుగా తేలే వరకు బెయిల్ ఇవ్వకూడదు, ఇలాంటి వారు బయటకు వస్తే దేశంలో అల్లకొల్లాలం సృష్టిస్తారు, కాబట్టి ఇలాంటి వారికి ఎట్టి పరిస్థితుల్లో కూడా బెయిల్ ఇవ్వకూడదు అంటూ ఆయన అయితే హైకోర్టుకి నివేదించారు. దాంతో ఢిల్లీ హైకోర్టు అయితే ఈ రోజు వీళ్ళందరినీ కూడా నిర్దోషులుగా తేలే వరకు జైల్లోనే ఉండాలి అని తీర్పు అయితే చెప్పడం జరిగింది. ఎంతో కొంత సంతోషం అంతే, అంతకు మించి ఇందులో మనకైతే ఒరిగింది ఏం లేదు. కాకపోతే విడుదల చేయలేదు కాబట్టి సంతోషం. నిజానికి ఇదే పరిస్థితి వేరే దేశంలో చేస్తే అక్కడికక్కడే నరికి పోగలెట్టేస్తారు. మనమేమో ఇంకా జైల్లో పెట్టి పందికొక్కులు పెంచినట్టు పెంచుతున్నాం అంతే.